Hi friends, welcome back to Devi kala vlogs. ఈరోజు కర్రీ వచ్చేసి కంద బచ్చలి కూర అండి. కార్తీక మాసంలో చాలా బాగుంటుంది, చాలామంది వండుకుంటారు. ట్రెడిషనల్గా వస్తున్న కూర అండి ఇది. తింటే చాలా మంచిది. మేమైతే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ ఈ కూర అయితే చేసుకుంటామండి కార్తీక మాసంలోని. ఫస్ట్గా ఇలాగ కంద బచ్చలి శుభ్రంగా కడిగి క్లీన్ చేసేసుకుని కుక్కర్ పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. అందులోని కొంచెం పసుపు వేసి తగినన్ని వాటర్ పోసి కుక్కర్ అయితే పెట్టేసేయాలండి. ఇలా ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే చాలా మెత్తగా తయారైపోతుందండి. మీరు ఇంకా కార్తీక మాసం ఇంకా ఉన్నది కదండి, మీరు కూడా ఎవరైనా చేసుకోకపోతే చేసుకోండి, చాలా మంచిది. దాంట్లోకి కొంచెం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చిక్కగా గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. కావాల్సినవి తాలింపులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. అంటే కొంచెం కంద దురద అంటారు కదా, ఇవన్నిటికి బ్యాలెన్స్ చేస్తుంది. కుక్కర్ అయితే ఇలా ఓపెన్ చేశాక చూడండి ఎంత స్మూత్గా మనం అనుకున్నట్టు ఉడికిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుందండి మెత్తగా. మొత్తం ఇది స్మాష్ చేసుకోవాలండి. అందులో వాటర్ కొంచెం తీసేసి ఎక్స్ట్రా ఉంటే మొత్తం స్మాష్ చేసి పక్కన పెట్టుకుని తాలింపు వేసుకోండి వేసుకోవాలండి. ఇది చాలా ఈజీ అండి కర్రీ. కంద ఇది ఉడకబెట్టుకోవడం, తాలింపు వేసుకోవడం అంతే. ఇలా మెత్తగా చేసుకోవాలి రెండు బచ్చల కూర, కంద రెండు కలిపి అందులోకి కొంచెం కారం, ఉప్పు వేసి మొత్తం కలిపేసి మళ్ళీ స్టవ్ మీద కొంచెం దగ్గరికి పెట్టి చేసుకోవాలండి. ఇందాక మనకి కందలో ఉన్న వాటర్ ఉంది కదండి, అది చింతపండు, ఈ బెల్లము ఇవన్నీ కూడా వేసి కొంచెం బాగా కలుపుకోవాలండి.
బెల్లం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తాలింపుకైతే రెడీ చేసుకోవాలి. ఇలా పాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి పప్పులు అయితే వేసుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచిది హెల్తీకి, కమ్మగా కూడా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కాంబినేషన్ సాంబార్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. తాలింపులు అయితే వేసేసుకోవాలండి. తాలింపులన్నీ వేగాక మనం ఇందాక కలిపి పెట్టుకున్న కంద మిశ్రమాన్ని ఇందులో కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఆవపిండి కొంచెం ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చి ఆవపిండి బాగా దంచుకుని ఇదంతా అయిపోయాక చల్లారిన తర్వాత మాత్రమే అది కలపాలండి, లేకపోతే చేదు వస్తుంది. ఇలా దగ్గరికి మరీ దగ్గరికి అయితే చేసి స్టవ్ ఆపకూడదు. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకుంటే బాగా చల్లారిన తర్వాత ఆవపిండి అయితే కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే చేదు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.